Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా చింతకొమ్మదిన్నె మండలం పొలతల క్రాస్ రోడ్ ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి DGR bulls రావడం జరిగిందండి. ద్వార్శల గురువిరెడ్డి గారు, OMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జత రావడం జరిగిందండి సీనియర్స్ విభాగానికి. ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి DGR bulls. Friends, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి ఫ్రెండ్స్.